నేను ఇలా మతం మార్చి ఎవరిని తయారు చేస్తున్నారు? దేశద్రోహులను తయారు చేస్తున్నారు.
అది చూశారు కదా ఆ వీడియోలో దాస్ గారు ఏం చెప్పారు అన్నది మీరు చూశారు. రాధా మనోహర్ దాస్ వాళ్ళు, ఆయన ఏమంటున్నారంటే, వీళ్ళు మతం మార్చి దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారు అన్న పదం వాడాడు. మతం మార్చి దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారు. ఎంత పెద్ద నింద వేశారండి క్రైస్తవుల మీద, క్రైస్తవ్యం మీద. వందల మంది, వేల మంది చూస్తున్నటువంటి ఆ ఛానల్లో కూర్చొని అందరూ చూస్తుండగా మతం మార్చి దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారు అంటే నీ మాటలు వినేవాళ్ళు ఏమనుకోవాలి నీ గురించి? క్రైస్తవ్యాన్ని గురించి ఏమనుకోవాలి? క్రైస్తవుల గురించి ఏమనుకోవాలి? ఈ పర్సను, ఈ వ్యక్తి ఎందుకు ఇలా మాట్లాడతాడు? సో ఆ మాటని ఇప్పుడు నేను రీసెర్చ్ చేస్తున్నాను, పరిశీలన చేస్తున్నాను. దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారా? క్రైస్తవ్యములో ఒక మనిషి యేసుక్రీస్తు వ్యక్తిగా మార్చబడినప్పుడు, మారు మనస్సు పొంది క్రైస్తవుడుగా మార్చబడినప్పుడు అతడు దేశద్రోహిగా తయారవుతున్నాడా అని తయారవుతున్నాడనే మన రాధాదాస్ చెప్పారు. చాలామంది క్రీస్తు విరోధులు ఇవే చెప్తున్నారు. సో దీని గురించి ఇప్పుడు నేను రీసెర్చ్ చేస్తున్నాను, చూద్దాం. దాని గురించి మనం ఇప్పుడు విద్దాం. నేను వచ్చిన ఆధారాలతో మీకు చెప్తాను. మారిన వాళ్ళు దేశద్రోహులు అవుతున్నారా? క్రీస్తులోకి వచ్చిన వాళ్ళు దేశద్రోహులు అవుతున్నారా? ఇప్పటికి ఎంతమంది వచ్చినారు, అంతమంది దేశద్రోహులు అయ్యారా? ద్రోహం అంటే ఏంది చెప్పండి కొంచెం. దేశద్రోహం అంటే ఏంది? దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ ఒక ఆయన చెప్పాడు. చిన్నప్పుడు స్కూల్లో మేము చదువుకున్నాం. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. ఓకే, ఈ మాట అందరికీ తెలిసిందే. దేశం అంటే ఎవరు? మనుషులు, మట్టి కాదు అన్నాడు.
కానీ మట్టి కూడా ఉంది. ఒక ఈ భూభాగాన్ని దేశము అంటున్నాం. ఈ భూభాగాన్ని మ్యాప్లో ఈ భూభాగం వరకు భారతదేశం అంటున్నాము. ఆ భూభాగం మీద ఉన్నటువంటి మనుషుల్ని భారతీయులు అంటున్నాము. సో భూభాగం అలాగనే ఉండిపోతుంది తరతరాలకు. మనుషులు పుడుతున్నారు, చనిపోతున్నారు. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ నుండి వేరొక దేశానికి వెళ్ళాను అనుకుందాం. నేను ఎవరిని ఇప్పుడు? ఇండియన్ని, భారతీయుణ్ణి, అంతే కదా? ఓకే, ఇప్పుడు దేశం అంటే ఎవరు? మనుషులే. దేశం అంటే మనుషులే. వేరే దేశస్థుడు మన దేశం మీద ఒక బాంబు వేసాడు అనుకుందాం. అక్కడ 1000 మంది చనిపోయారు అనుకుందాం ఉదాహరణకి. ఇప్పుడు నష్టం ఎవరికి వచ్చింది? భూభాగానికా, మనుషులకా? మనుషులకి. అంటే భారతదేశం మీద అటాక్ చేశారు, ఆ దేశం క్షీణించిపోతుంది లేదా ఆ దేశం నశించిపోతుంది అంటే నష్టం ఎక్కడ? మానవులకే కదా. సో దేశం అంటే మనుషులు అన్నది ప్రాముఖ్యమైనటువంటి సమాచారం. ఇప్పుడు దేశద్రోహులు అంటే మనిషికి ద్రోహం చేసేవాడే ద్రోహి, సాటి మనిషికి ద్రోహం చేసేవాడే ద్రోహి. సాటి మనిషికి మేలు చేసేవాడు ద్రోహి అవుతాడా? అవడు. సాటి మనిషికి ద్రోహం చేసేవాడే ద్రోహి. సరే, ఉదాహరణకు నేను మంచి వ్యక్తిని, నేను ఎవరికి ఏ కీడు చేయలేదు, నా జీతంతో నేను తృప్తి పొందాను అనుకుందాం. నా జీతంతో నేను తృప్తి పొందాను, నాకు ఒక 50,000 జీతం వస్తుంది, లేదా 1,00,000 రూపాయల జీతం వస్తుంది, నా భార్యకు 1,00,000 రూపాయల జీతం వస్తుంది. ఓకే అనుకుందాం ఉదాహరణకి. నేను ఎవరికి ఏ కీడు చేయలేదు, అయితే నేను చక్కగా బ్రతికాను, నేను చక్కగా ఇల్లు సంపాదించుకున్నాను, ఇల్లు వాకిలి ఆస్తులు సంపాదించుకున్నాను, బ్యాంక్ బ్యాలెన్స్లు కూడగట్టుకున్నాను, నేను చక్కగా బంగారు నగలు కొనుక్కున్నాను, నా ఇష్టం వచ్చినట్టు నేను దర్జాగా నేను బతికాను, నేను చనిపోయాను, కానీ నేను ఎవరికి కీడు చేయలేదు అని ఒక పర్సన్ అనుకుంటున్నాడు. ఇప్పుడు వాడెవరు? వాడి దేశద్రోహి అంటామా? నేను ఎవరికి కీడు చేయలేదు, నాకు నేనుగా నేను బ్రతికాను, నేను ఎవరి సహాయం కోరలేదు, కానీ నేను క్షేమంగా నేను బ్రతికాను, నా దగ్గర ఎంతో డబ్బుంది, నేను చనిపోయాను. సో ఇప్పుడు ఆ పర్సన్ ఏమంటారు? ఈ పర్సన్ని ఏమంటారంటే, ఎదుటివానికి సహాయము చేయగలిగి ఉండి కూడా సహాయము చేయలేదు గనుక వాణ్ణి ద్రోహి అని చెప్పవచ్చును. ఎలాగంటే, నీళ్ళల్లో ఒక అతను కొట్టుకుని పోతూ ఉన్నాడు. హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నాడు. గట్టు మీద ఒక అతను ఉన్నాడు. ఇతను ఆ చెయ్యి అందించుంటే అతన్ని పైకి లాగి కాపాడు ఉండొచ్చు. లేదా అక్కడ ఒక దారం, లేకపోతే అక్కడ ఒక తాడు, లేకపోతే అక్కడ ఒక కర్ర కానీ కొయ్య కానీ అక్కడ వేసి అతనికి చూపించి అతనికి హెల్ప్ చేసి ఉంటే, ఆ కొట్టుకుని పోతున్న మనిషిని కాపాడి ఉంటే నువ్వు మంచి వ్యక్తివే. కానీ కొట్టుకుని పోయిన వాడిని నేను కాపాడలేదు, నా ఇష్టానికి నేను బ్రతికాను అన్నవాడిని ఏమనాలి? వాడే ద్రోహి. అంటే ఇతరులకు సహాయం చేయలేదు, అందుకే వాడు ద్రోహి అయ్యాడు. మీకు అర్థమవుతుంది కదా? ఎదుటి మనిషి అన్నం లేకుండా, ఎదుటి మనిషి అతడు ఒక తక్కువ కులస్తుడు, అతని జబ్బు పడ్డాడు, అతని భార్యకి జబ్బు పడింది, అతనికి పిల్లలు లేరు, వాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకు ఆహారం లేదు, ఆహారాన్ని తయారు చేసుకునే తినే శక్తి సామర్థ్యాలు లేదు, దానికి సంబంధించిన డబ్బులు లేవు, అనారోగ్యమై అయ్యారు, వారికి తిండి లేదు, వైద్యం లేదు, కప్పుకోవటానికి బట్టలు లేవు, ఆ ఇల్లు ఉరుస్తుంది, ఆ ఇంటి కప్పును మూయడానికి ఎవరూ రాలేదు. కొంతకాలానికి ఆ మనిషి చనిపోయాడు. ఇలా ఎంతోమంది, లక్షల మంది, వందల మంది, వేల మంది మన దేశంలో కాదు, మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచమంతా చనిపోతున్నారు సహాయం లేకుండా. సో అప్పుడు ఎదుటి వ్యక్తి, ఆ ఇంటికి ఎదురుగానే ఉన్న వ్యక్తి, నేను 50,000 సంపాదిస్తున్నాను, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను, నేను ఎవరికి ఏ కీడు చేయటం లేదు, నేను మంచివాణ్ణి అనుకుంటూనే డబ్బులు కూడగట్టుకొని తన జీవితంలో చనిపోయాడు. కానీ ఎదుట ఉన్న ఆ పేదవాణ్ణి వీడు కనికరించలేదు. ఆ ఎదుట ఉన్న పేదవాడికి 50,000 జీతం కలిగిన నీవు ఓ నెలకు ఒక 1,000 రూపాయలు అతనికి నువ్వు హెల్ప్ చేసి ఉండొచ్చును, లేదా నెలకు ఒక 2,000 ఎదుట ఉన్న ఒక పేదవాడికి నువ్వు హెల్ప్ చేసి ఉండవచ్చును. ఏ విషయంలో నువ్వు హెల్ప్ చేస్తావు? సో నీవు దర్జాగా బ్రతికావు నీ సంపదతో, ఎదుట ఉన్న వానికి నీవు సహాయం చేయలేదు కనుక నిన్ను ద్రోహి అనవచ్చు. సో ఎదుటి వానికి సహాయం చేయలేని వాడే ద్రోహి. అంత మాత్రమే కాదు, ఎదుటి వానికి కీడు చేసేవాడు కూడా ద్రోహి. ఎదుటి వాని విషయంలో ఎదుటివానికి నష్టపరిచేవాడు ద్రోహి. ఎదుటివాడు చావడానికి కారణమైన వాడు ద్రోహి. ఎదుటివాడిని దోచుకునేవాడు ద్రోహి.
ఎదుటివానికి కీడు చేసేవాడు ద్రోహి, మేలు చేయకపోయినా ద్రోహి. సో దేశం అంటే ఎవరంటే మనుషులు. ఆ మనిషికి నువ్వు సహాయము చేయలేకపోతే నీవు ద్రోహివి. మనిషికి కీడు తలపెట్టినప్పుడు నీవు ద్రోహివి. ఇది ద్రోహం అంటే. దేశం అంటే మనుషులు, ద్రోహం అంటే ఏందో చెప్పాను. నువ్వు ఎదుటి మనిషి సహాయం చేయలేకపోయినప్పుడు నువ్వు ద్రోహివి. ఎదుటి మనిషికి కీడు చేసినప్పుడు నువ్వు ద్రోహివి. సహాయం చేయలేకపోయినా కీడు చేసినా నువ్వు ద్రోహివే. సో ఇప్పుడు దేశద్రోహులు ఎవరు? వీళ్ళు మతం మార్చి క్రైస్తవుల్ని దేశద్రోహుల్ని చేస్తున్నారు అని అంటున్నాడు. మీరు కాల్కులేట్ చేసుకోండి, ఆనాటి నుండి ఈనాటి వరకు, అనగా ఏ రోజైతే మిషనరీలు ఇండియాకు వచ్చారో ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశానికి ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది ట్రస్టుల కోసం, అనాథ ఆశ్రమాల కోసం, ఆసుపత్రుల కోసం, ఇంకా రకరకాల సమాజ సేవల కోసం, కుష్టు వ్యాధిగ్రస్తుల కోసం, సంఘాలు నిర్మించడం కోసం, ఇలా చాలా రకాలుగా సహాయము ఎంతవరకు వచ్చింది చూసుకోండి. అంటే ఎదుటివానికి సహాయం చెయ్యాలి అన్న తాత్పర్యం కలిగి ఉన్నాడు క్రైస్తవుడు. నాకు ఉంది, లేనివాడికి నేను ఇస్తాను, కాబట్టి నేను ఎదుటివానికి సహాయం చేయగలను అన్న తాత్పర్యం గలవాడు ద్రోహి కాదు. నాకు ఉంది కానీ ఎదుటివానికి సహాయం చెయ్యను అన్నవాడే ద్రోహి. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైపోయింది ద్రోహం అంటే ఏంది, దేశం అంటే ఏంది, దేశద్రోహులు ఎవరు. ఇప్పుడు ఈ రకంగా క్రైస్తవ్యాన్ని స్వీకరించిన వారు, యేసు ప్రభువుని అంగీకరించిన వారు ద్రోహులుగా మారారా లేదా వీరి పరిస్థితి ఏమిటి? వాక్య ఆధారాలతో నేను మీకు ఇప్పుడు చెప్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అన్నాడు. అంటే ఎవడైనా ఒక మనిషి క్రీస్తునందు ఉంటే వాడెవరు? నూతన సృష్టి అని చెప్పాడు. కొత్త సృష్టి. పాతవి గతించిపోతున్నాయి, వాడు కొత్తగా నూతనంగా వాడు సృష్టించబడ్డాడు. బాప్తిసం పొందుకొని వాడు నీటి మీద గట్టు మీద బయటకు వస్తున్నాడు అనగా నూతన జీవం పొందిన వాడై, నూతన సృష్టి గలవాడై వాడు బయటికి వస్తున్నాడు. నూతన సృష్టి అని ఈ వచనం మనకు చెబుతుంది.
ద్రోహిగా రాలేదు, బాప్తిసం పొందుకొని నూతన సృష్టిగా బయటకు వస్తున్నాడు. కొలస్సీ 3వ అధ్యాయం 12వ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. 3వ అధ్యాయము 12వ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును. చూసారా అయ్యా, మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారు అని మీరు చెప్పుకుంటున్నారు, బాప్తిసం పొందామని చెప్పుకుంటున్నారు, క్రైస్తవులమయ్యామని చెప్పుకుంటున్నారు, నూతన సృష్టి అని మీరు చెప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు చూడండి, అలాగ మీరు చెప్పుకున్నట్లయితే, అలాగ మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారైతే పరిశుద్ధులును ప్రియులునైన వారికి తగినట్లు మీరు, అంటే పరిశుద్ధులుగా, పరిశుద్ధులు అని చెప్పడానికి తగినట్లుగా, పరిశుద్ధులమని చెప్పుకోవడానికి తగినట్లుగా మీరు ఏం చేయాలి? జాలిగల మనస్సు, దయగల మనస్సును ధరించుకోవాలి. దయాళుత్వమును మీరు ధరించుకోవాలి, వినయమును మీరు ధరించుకోవాలి, సాత్వికమును మీరు ధరించుకోవాలి, దీర్ఘశాంతమును మీరు ధరించుకోవాలి. ఇందులో ప్రతి పదానికి ఒక సందేశం ఉంటుంది. ప్రతి పదం మీద ఒక సందేశాన్ని నేను తయారు చేసి మీకు ఇవ్వగలను. కానీ ఇవన్నీ కూడా ఒక మాటలో మీకు చెప్పేస్తున్నాను. 13వ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకునిన ఎడల, అంటే ఎదుటివాడు నాకు హాని చేశాడని మీరు అనుకుంటే, ఒకనినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ఎదుటివాణ్ణి సహించండి, ఎదుటివాణ్ణి క్షమించండి. ప్రభు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించండి అని బైబిల్ బోధిస్తుంది. కాబట్టి ప్రతి ఆదివారము మా దగ్గరకు వచ్చిన ప్రజలకు మేమేం చెప్తున్నాం? ఇదే చెబుతున్నాం. ఒకరినొకడు సహించండి, ఒకరినొకడు క్షమించండి అని మేము బోధిస్తున్నాం. జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును వీటిని ధరించుకోండి. మీరు క్రీస్తును ధరించుకున్నట్లుగా, మీరు నూతన సృష్టిగా చేయబడినట్లుగా ఇలా మీరు మారండి అని రెండు వచనాలు మీకు నేనైతే చెప్పడము జరిగింది. మరి ఈ పరిస్థితికి వచ్చినప్పుడు ఎదుటివానికి మేలు చేసే రకంగానే దేవుడు మమ్మల్ని తయారు చేస్తున్నాడు. ఎదుటివానికి కీడు కాదు, ఎదుటివానికి మేలు. అంటే దుష్టునికైనా మేము మేలే చేస్తాం. సహాయము ఒకరికి అవసరం అంటే మేము సహాయం చేస్తాం. అది డబ్బు రూపంలోను, మాట రూపంలోను, శక్తి రూపంలోను, ఏదో ఒక రూపంలో ఎదుటివానికి మేలే చేస్తాం కానీ కీడు చేయం. కాబట్టి అందుకే మేము దేవుని పిల్లలమని పిలువబడుతూ ఉన్నాం. అందుకే మేము దేవునిలోనికి వచ్చాం, ద్రోహం చేయడానికి కాదు. ద్రోహులు మేము కాదు. సో ఇప్పుడు నేను ఇంకొక వచనము చదువుతాను. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, మునుపు అంటే ఎప్పుడు? క్రీస్తుని విశ్వసించక మునుపు అవివేకులము అంటే జ్ఞానం లేని వాళ్ళము, అవిధేయులము, దేవునికి లోబడి లేకుండా ఉన్నాం, మోసపోయిన వారం, అనేక రకాలైన పాపముల్లో పడిపోయాము, నానా విధములైన దురాశలకు భోగములకు దాసులమై ఉండి, చాలా రకాల దురాశలకు భోగములకు దాసులంగా ఉన్నాం, పాపానికి బానిసలుగా ఉండినాము. దుష్టత్వమునందును అసూయ యందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచూ ఉంటిమే. ఎలాగూ దుష్టత్వము నిండిన వాళ్ళుగాను అసూయ నిండిన వాళ్ళుగాను కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటేమే, ఒకరినొకడు ద్వేషించుకుంటూ ఉన్నా మునుపు, క్రీస్తుని విశ్వసించక మునుపు. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు క్రీస్తుని విశ్వసించక ముందు పరిస్థితి ఇక్కడ చెప్తున్నాడు. క్రీస్తుని విశ్వసించిన తరువాత నూతన సృష్టిగా మనము మారుతున్నాము అని మనము చూస్తూ ఉన్నాం. చూశారు కదా, నానా విధములైన దురాశలు, భోగములు, దుష్టత్వము, అసూయ, అసహ్యులుగా. మరి ఇలాగూ క్రీస్తుని విశ్వసించక మునుపు అలా ఉన్నాము. క్రీస్తుని విశ్వసించిన తరువాత పరిశుద్ధులకు తగినట్టుగా జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును మీరు ధరించుకోండి అంటున్నాడు. మరి క్రీస్తుని విశ్వసించిన వాళ్ళు వారి యొక్క గమ్యం ఏమిటి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25, 26, 27 వచనాల్లో నేను ఇప్పుడు చదువుతాను. యేసును విశ్వసించారు కదా, వారి యొక్క గమ్యం ఏమిటి? వారి యొక్క సంపూర్ణమైనటువంటి గమ్యం ఏమిటి? వాళ్ళు ఎక్కడికి ప్రయాణిస్తున్నారు అనేది నేను చెప్తాను. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక అంటే క్రీస్తు సంఘమును ప్రేమిస్తున్నాడు. సంఘం అంటే ఎవరు? క్రీస్తును విశ్వసించిన వారు, బాప్తిస్వం పొందినవారు, యేసు ప్రభులోనికి వచ్చిన వారు. ఇలా మమ్మల్ని ప్రేమించి ఏం చేస్తున్నాడంటే కళంకము లేకుండా, ముడత లేకుండా, అట్టిది మరి ఏది లేకుండా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను, అంటే దోషము లేనిదిగాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. వాక్యముతో ఉదక స్నానం చేస్తున్నాడు. అనగా ఒక మనిషికి వాక్యం బోధించుట ద్వారా, ఒక మనిషి వాక్యం వినటం ద్వారా అతడు పరిశుద్ధుడుగా మార్చబడుతున్నాడు, కళంకము లేనివాడుగా మార్చబడుతున్నాడు, ముడత లేనివాడుగా మార్చబడుతున్నాడు, మరి ఏది లేకుండా పరిశుద్ధమైన వాడుగా మార్చబడుతున్నాడు. కాబట్టి సమాజాన్ని సరిచేసి, సమాజములో ప్రేమను పంచి, సమాజములో దేశక్షేమాన్ని కోరుకునేది బైబిల్, దేశ ద్రోహం చేసేది బైబిల్. సాటి మనిషిని ప్రేమించమని చెప్పేదే క్రైస్తవ్యం, సాటి మనిషికి మేలు చేసేదే క్రిస్టియానిటీ, సాటి మనిషికి సహాయం చేసేదే క్రిస్టియానిటీ, సాటి మనిషిని ప్రేమించేదే క్రిస్టియానిటీ, ద్వేషించేది కాదు. ఇది మేము బోధిస్తున్నాం, ఇది మేము బోధగా తీసుకున్నాం, ఇది మేము ఇతరులకు బోధిస్తున్నాం. కాబట్టి సమాజానికి మేము క్షేమాన్ని కలుగు చేస్తున్నాం, సమాజాన్ని సరైన మార్గంలో తీర్చిదిద్దుతున్నాం. రాధాదాస్ మేము దేశద్రోహులుగా తయారు చేయడం కోసం కాదు, నూతన సృష్టి, క్రీస్తునందున్నడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఇంకా చెప్పాలంటే ఎంతో ఉంది. మునుపు యేసుక్రీస్తుని విశ్వసించక మునుపు ఎలాంటి జీవితం ఉంటుంది, యేసుక్రీస్తుని విశ్వసించిన తరువాత ఎలాంటి జీవితం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చెప్పాలంటే చాలా డీప్గా వెళ్ళాలి. ఈ సమయానికి ఇది చాలు. కాబట్టి క్రైస్తవులు మతం మార్చి దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారు అన్న మాట ఇంకోసారి నువ్వు అనవద్దు. నువ్వు అన్నావంటే అది నీ మనస్సాక్షికి విరుద్ధంగా నువ్వు అన్నట్టే, నీలో కూడా దైవభక్తి లేనట్టే. అసలు ఒక సన్యాసి వేషం వేసుకుని, ఒక గురువు వేషం వేసుకుని ఇళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు మాటలు మంచి మాటలు నీ మతం గురించి చెప్పుకో, అంతేగాని క్రైస్తవ్యం మీద బురద చల్లి క్రైస్తవ్యాన్ని తగ్గించాలని చూస్తే, క్రైస్తవ్యాన్ని అణచాలని చూసావంటే మాత్రం నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు.